దాదాపు అర్ధ శతాబ్ద కాలంలో తలపండిన నేతగా రాష్ట్ర ప్రయోజనాలే ధ్యేయంగా పరితపించే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కూటమి పాలనలో ముఖ్యమంత్రిగా వంద రోజులు పూర్తి చేసుకున్నారని టీడీపీ బీసీసీఎల్ నాయకులు రుద్రకోటి సదాశివం తెలియజేశారు. శుక్రవారం ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని క్యాబినెట్లో ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈ చర్యతో బీసీలకు భవిష్యత్తులో రాజ్యాంగపరంగా, రాజ్యాంగబద్ధంగా అనేక అవకాశాలు వస్తాయని మీ అందరికీ తెలిసిందే. ఈ చర్య రాష్ట్రంలో ఉండే బీసీ సోదరులందరూ కూడా ఆనందాన్ని, హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మీకు తెలుసు, Telugu Desam పార్టీ అంటేనే బీసీల పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన టైంలోనే బీసీలకు మొట్టమొదటిగా స్థానిక సంస్థల్లో, అంటే మీకు తెలుసు, స్థానిక సంస్థల్లో ఇరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తే మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై నాలుగు శాతం తీసుకొని పోయినాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ని పది శాతం తగ్గించి, అంటే పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీలకు స్థానిక సంస్థల్లో రావాల్సిన పదవులన్నింటిని కూడా దూరం చేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బీసీలంటే Telugu Desam, Telugu Desam పార్టీ అంటేనే బీసీల పార్టీ.